నమస్తే. ప్రముఖ దర్శకుడు ఆర్జీవీగా పేరు పొందిన రామ్ గోపాల్ వర్మ తాను ఏ సినిమా తీసినా సరే వివాదాస్పదం చేయడం ద్వారా ప్రచారం పొందాడు. ఇది చాలా సినిమాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం వ్యూహం అది రాజ మన ఎవరు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి జీవితాన్ని ఆధారంగా తీసిన వ్యూహం అనే సినిమా మళ్ళీ వివాదాస్పదంగా మారింది. ఇక కొద్ది గంటల్లో విడుదల కాబోతుంది అనగా telanganahighcourt దానికి తాత్కాలికంగా బ్రేక్ వేసింది. వ్యూహం సినిమాకు కేంద్రం సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చింది, కేంద్ర బోర్డు. ఆ సర్టిఫికేట్ కూడా ఆధారంగానే ఈ సినిమా విడుదల చేయడానికి వీల్లేదని ఈ రామదూత క్రియేషన్స్ నిర్మాత దాసరి కిరణ్కు ఆదేశాలు జారీ చేసింది telanganahighcourt. ఈ మేరకు telanganahighcourt కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మన సారీ సెన్సార్ కేంద్ర సెన్సార్ బోర్డు ఇచ్చిన సర్టిఫికెట్ని జనవరి పదకొండు వరకు సస్పెండ్ చేసింది. గతంలోనే వ్యూహం ఏది సవాల్ వ్యూహం సినిమా సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై విచారణ ఈ జనవరి పదకొండు వరకు ఏంది వాయిదా వేస్తున్నట్టు telanganahighcourt తేల్చి చెప్పింది. కాగా వ్యూహం విడుదలను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై telanganahighcourt గురువారం వాదనలు జరిగినాయి. ఈ సుదీర్ఘంగా జరిగిన వాదనల అనంతరం జస్టిస్ నందా రాత్రి పదకొండు అంటే నిన్న రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ప్రాథమికంగా ఆధారాలను బట్టి సినిమా ప్రదర్శనకు జారీ చేసే సర్టిఫికెట్ను సస్పెండ్ చేస్తున్నట్టు కూడా చెప్పింది. అంటే ఏంటంటే టీడీపీ నాయకుడు చంద్రబాబును చంద్రబాబు యొక్క ప్రతిష్టను దిగజార్చే విధంగా వ్యూహం సినిమాను తెరకెక్కించిన టీడీపీ జాతీయ కార్యదర్శి తెలుసు మనకు, ఎవరు? నారా లోకేష్. గతంలోనే ఏది ఒక పిటిషన్ దాఖలు చేసిన సంగతి తెలిస్తే. వింతేంటంటే లోకేష్ తరఫున సీనియర్ అంటే ఈ దీని మీద కాంగ్రెస్ పార్టీ కూడా పిటిషన్లు దాఖలు చేసింది. ఇది ఒక వింత. టీడీపీ మన జనసేన అనేవి ఆందోళన చేస్తున్న ఏపీలో సినిమా విడుదల చేయొద్దంటూ ఈ telanganahighcourt దాఖలైన పిటిషన్ విచారించిన న్యాయమూర్తులు తాత్కాలికంగా నిలిపేశారు. విడుదల కొన్ని గంటల విడుదలగా అవుతుంది అనకంటే నిన్న రాత్రి పదకొండున్నర గంటల కంటే దాదాపు ఇంకో అర్ధ గంట అయితే ఇరవై తొమ్మిది స్టార్ట్ ఇరవై తొమ్మిది విడుదల చేస్తా సర్టిఫికేట్ ఇచ్చింది కేంద్రం, కేంద్ర మన censor board, central censor board అంటూ రామ్ గోపాల్ వర్మ విడుదల ఇటీవల ప్రకటించిన సంగతి తెలిసిందే. అంటే మరి కొద్ది గంటల్లో విడుదల అవుతుంది వ్యూహం సినిమా అనగానే అనే తరుణంలో ఈ సినిమాను తాత్కాలికంగా నిలుపుదల చేస్తూ telanganahighcourt ఆదేశాలు జారీ చేయడం ఇక్కడ గమనార్హం. కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు కూడా ఇటు సోనియాని రాహుల్ని అవమానించే విధంగా సినిమాలో దృశ్యాలు ఉన్నాయంటూ వాళ్ళు కూడా సినిమాను నిల్ విడుదల చేయొద్దంటూ పిటిషన్లు దాఖలు చేయడం ఇక్కడ గమనార్హం. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కథను ఆధారంగా చేసిన ఈ వ్యూహం సినిమా ఇటు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఆయన ప్రతిష్టను దిగజార్చే విధంగా, ఇటు కాంగ్రెస్ సోనియా గాంధీ అగ్రనేతల ప్రతిష్టకు భంగం కలిగే విధంగా ఉంది అనేది ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళది ప్లస్ టీడీపీ వాళ్ళ వాదన. తెలంగాణ మొత్తం తాత్కాలికంగా వాయిదా పడ్డది. మరి జనవరి పదకొండున దీని మీద మళ్ళీ వాదనలు తెలంగాణ కోర్టులో జరగనున్న హైకోర్టులో. మరి అప్పుడు telanganahighcourt ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎలాంటి ఆదేశాలు జారీ చేస్తుంది అనేది మాత్రం ప్రస్తుతానికి సస్పెన్స్.